సిగ్మార్ పొట్టేళ్ళు చూడొచ్చు మీరు. కింద వెనకాల నుంచి కింద దాకా మొత్తం బ్లాక్ ఉంది. తీస్తా అన్న. ఎక్కడి నుంచి అన్న? ఎక్కడి నుంచి?
రాజోలపాడు, వీరంపల్లి అమ్మడి.
వీరంపల్లి పక్కన. సో పొట్టేళ్ళు సిగ్మార్ అనాలా లేదంటే బ్రీడింగ్ కోసం అనాలా?
కుమార్ కాదులే, ఇది
సిగ్మార్ కాదు, ముచ్చు ముఖం ఉంది, మొత్తం బ్లాక్ షర్ట్స్ అనేవి ఉన్నాయి. ఎంత పడిందన్నా?
20,000.
20,000. సో రంగు అయితే పర్ఫెక్ట్గా ఉంది పిల్లలు వచ్చేటప్పటికి. ఇంకా ఎత్తు జాడ ఎట్ట వస్తుందో చూడాలా, ఎత్తు జాడ ఎట్ట వస్తుందో చూడాలా. ఓకే అన్న. సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి 35 పిల్లలు అండి. 35 పిల్లలు అమ్మేస్తున్నారు. సో ధర చెప్తాను, పక్కనే కూడా ఒక బ్యాచ్ వెళ్తా ఉంది. 35 పిల్లలు ఉన్నాయి. ముందర కొద్దిగా సన్న పిల్లలు ఉన్నాయి, వెనకాల కొద్దిగా పెద్ద పిల్లలు ఉన్నాయి. అంటే పెద్ద పిల్లలు అంటే ఒక 16 కేజీలు 18 కేజీలు అలా ఉంటాయి పెద్ద పిల్లలు అంటే. 16 కేజీలు అనేసి అనుకోవచ్చు. ముందర ఉండేది వచ్చేసి 13 కేజీస్ దాకా ఉంటాయి. 13 కేజీలు, 16 కేజీలు, 14.5 కేజీ ఉంటుంది. 15,400కి జత కొన్నారండి. 15,400 पे खरीद के है भाई, 15,400 पे खरीद के है। एवरेज पे 14.5 केजीज का लाइव वेट रहता बच्चा। तो बहुत सारे बिक्के है మార్కెట్ पे, देखते చాలానే అమ్ముడు పోయినాయి. చూద్దాం ఈరోజు. ఆ బ్యాచ్ కూడా మందే అన్న? ఆ బండిలో వేసేది కూడా మీదేనా? ఆ పిల్లలు కూడా బాగానే ఉన్నాయి. ఒకసారి చూసుకుని వద్దాం ఎంత కమ్మారు అనేది. సో 15 కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉండొచ్చు. ఇక్కడ కింద కనిపించేటివే కొద్దిగా ఇదిగా కనిపిస్తున్నాయి, మిగతా పిల్లలన్నీ బండిలో ఉండేటివన్నీ బాగానే ఉన్నాయి. పిల్లలు ఎంత కొన్నారో ఇవి. 15 కేజీస్ యావరేజ్ లైవ్ వెయిట్ అనేది ఉండొచ్చు పిల్ల. ఒక్కొక్క పిల్ల బరువు వచ్చేసి एक एक बकरा आके 15 केजी का लाइव वेट पे रहता। कितना दाम पे खरीद के है देखने की कोशिश करेंगे। సో మార్కెట్ గత 3-4 వారాల నుంచి డల్గా ఉండింది. ఈరోజు ధరలు కొన్ని పిల్లలు మేము అడిగితే చాలా ఎక్కువగానే చెప్పున్నారు. ఏదైతే అమ్మి ఉన్నారో వాటి గురించి మాట్లాడడానికి ట్రై చేద్దాం. సో ఎంత కొన్నారనేది అడిగి తెలుసుకుందామండి. సో 15,000 అనేది పేరు పడిందండి. 15 కేజీల దాకా పిల్ల ఉంటుంది. 15,000 మీద జత అనేది కొని ఉన్నారు. ఇవి కొన్న ధరలు అండి. సో చాలామంది అంటూ ఉంటారు సంతలో ఎలాంటి ధరలు ఉన్నాయండి, ఎలా అమ్ముడుపోతున్నాయి అనేసి. బేరం చెప్పేది వేరే రకంగా ఉంటుంది. ఇది అమ్ముడుపోయినటివి, ఇది రేట్లు. ఇది మీరు నేను చెప్పుకునేది కాదు, ఎవరైతే కొంటారో వాళ్ళు చెప్పిన ధరలు ఫైనల్ ధరలు అనేటివి ఉంటాయండి. ఇవి ఆ బ్యాచ్ కూడా బండికి ఎత్తేసారు. దాంట్లో కూడా పెద్ద పిల్లలు ఉన్నాయి. అటు బయటికి పోయి వచ్చే లోపల పెద్ద పొట్టేళ్ళ వీడియో తీసుకుని వచ్చే లోపల బండికి ఎత్తేసారు. పిల్లలు ఎవరు లేరు బాబాయ్. పిల్లలు అయితే బాగానే కనిపిస్తున్నాయి. ఇది చూడొచ్చు ఇక్కడ. ఇవి చిన్న పిల్లలు ఉన్నాయి కింద.
ఇది కాదు, అది పిల్లలు అయితే పెద్దయ్యా కనిపిస్తున్నాయి అక్కడ. దాంట్లో వచ్చేసి బండికి అయితే ఎత్తేస్తున్నారు. 18 kgs average live weight ఉండొచ్చు అనుకుంటున్నా. తక్కువగానే సెలక్షన్లోనే కొన్నట్టున్నారు. ఒక 18 కేజీల యావరేజ్ లైవ్ వెయిట్ అనేది ఉంటాయి అనేసి అనుకుంటున్నాను. 18 kgs పక్కా ఉంటాయి. పిల్ల సైజ్ కూడా బాగుంది, కొమ్ము చిన్న కొమ్ము రావడం కానీ. అలీఖాన్ అండి. సో 17,000 మీద ఫైనల్ అయింది ఇది. తీసుకోవచ్చు. సో చిత్తూరు అండి,
చిత్తూరు దగ్గర గంగాధర నెల్లూరు. చిత్తూరు దగ్గర గంగాధర నెల్లూరు.
గంగాధర్ నెల్లూరు, చిత్తూరు దగ్గర నుంచి వచ్చినారు. సెలక్షన్ మీద 40 పిల్లలు కొన్నారా? 40 పిల్లలు సెలక్షన్ మీద కొని ఉన్నారు. 17,000 మీద పేరు అనేది పడింది. జత వచ్చేసి 17,000 మీద. పిల్ల వచ్చేటప్పటికి చాలా బాగుంది పిల్ల వచ్చేటప్పటికి. సో చిన్న కొమ్ముతోటి కింద ఉంటే ఇందాక చూసాను నేను వెళ్ళేటప్పుడు చాలా బాగున్నాయి. సో బండిలోకి ఎక్కేస్తున్నాయి ఇవి. లెక్కలు సార్. సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి 21,000 మీద అమ్ముడుపోయిందండి. 21,000 పెయిర్. సో అటు పక్క నుంచి ఒక 4 పెద్ద సైజు ఉన్నాయి. అంటే 4 పెద్ద సైజు అంటే 24 కేజీలు 25 కేజీలు అటు ఉంటాయి లైవ్ వెయిట్ ఆ చివర్లో ఉండేటివి. మిగతాదన్నీ వచ్చేటప్పటికి పిల్ల నున్నంగా ఉంది, బాగా కనిపిస్తూ ఉంది. 21,000 21,000 మీద కొని ఉన్నారంట అన్నగారు ఇవి. సో యావరేజ్ లైవ్ వెయిట్ మీద చూసుకుంటే ఒక 20 కేజీలు 22 కేజీలు ఉంటుంది. 21,000 మీద కొని ఉన్నారంట ఇవి. ఎంతకైనా బార్ దేక్ క్యా జాओ ఇదిగో. సో ఈ బ్యాచ్ అమ్ముడుపోయిందంట అంటే 13,800 మీద జత అమ్ముడుపోయిందంట. సో ఒక రకంగా బాగుంది బ్యాచ్, మనం కొందామనేసి ఆలోచిస్తూ ఉన్నాం, ఈ లోపల అమ్ముడుపోయిందనేసి చెప్తున్నారు. 100 రూపాయలు కాడ ఇంకా తేడా ఆగి ఉంది. సో లైవ్ వెయిట్ 14-15 kgs ఉండొచ్చు. 13,800 అంటే 700 అంటే పర్వాలేదు, ప్రైస్ బాగానే పడింది అనేసి చెప్పుకోవాలా. సో ఆ బ్యాచ్ని చూసుకుంటా నిలబడుకుని ఉన్నాను. ఈ బ్యాచ్ అమ్ముడుపోయింది, పర్వాలేదు, పిల్ల బాగానే ఉంది. 13,700 15 kgs అనేటివి యావరేజ్గా లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. వేసే అవుతాను. సో దీంట్లో ఒక్కొక్కటి లాక్కుంటున్నారు. సో ఈ తాడు కూడా ఉంది. సెలక్షన్ మీద ఒక 2 ఏమో పట్టుకున్నట్టున్నారు. ఇవి కూడా లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి ఒక 13-14 కేజీలు అనేది ఉంటుంది. 13 కేజీలే ఉంటుంది, 14 కూడా ఉండదు. ఎందుకంటే ముందర చిన్నపిల్లలు ఉన్నాయి కాబట్టి 13 kgs average live weight అనేది అనుకోవచ్చు. ఎంత బేరం చెప్తున్నారు అనేది అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. ఎంత చెప్పారు నా బేరం?
ఆట ఉండేది 32లే, నువ్వు న్యాయంగా అడుగు.
సన్నాలు బడాలు అన్నీ ఉన్నాయి కదా.
ఏం
బేరం కాదు, 15,000 ఇచ్చి తీసుకొని పొమ్మన్నాడు ఆయన. అంటే పర్సనల్గా ఇక్కడ ఇద్దరు నిలబడేసి చెప్పుకుంటున్నారు. 15,000కి అయితే తీసుకొని పో అన్నాడు ఆయన. 13.5 అడిగారు ఇది. సో 13 కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో ఉండేది 15,500కి అడుగుతున్నారు. చెప్తా ఉన్నాడు ఆయన, ఇచ్చి తీసుకొని పోనేట్టు ఫైనల్ అన్నట్టుగా. 13.5కి అడిగారు వ్యక్తి, అడిగిన వ్యక్తి. సో ఇంకా అటుపక్క ఒక బ్యాచ్ కనిపిస్తుంది, అది కూడా ఒకసారి చూసుకుని వద్దాం ఎలా ఉందనేది ఆ పొజిషన్ కూడా.
మధ్యలో ఈ పిల్లలు, అది పిల్లలు 13,800కి అయింది అది బేరము చూసాం. సో ఇటు పక్క ఉన్నాయి, ఇటు పక్కకి ఇప్పుడు దాకా రాలేదు మనం, అక్కడక్కడే తిరుగుతా నిలబడిపోయినాం.
18 పిల్లలు ఉన్నాయి, పెద్ద పిల్లలు 18 ఉన్నాయి.
18 పిల్లలు ఉన్నాయి. ఏం చెప్పినారా?
18.5 చెప్తుంది, 18.5.
18,500. 18 పిల్లలు ఉన్నాయి, 18,500 బేరం చెప్పినారు. లైవ్ వెయిట్ విషయానికి వస్తే 16 కేజీలు అట్టుంటుంది, 15-16 ఉంటుంది లైవ్ వెయిట్. 18,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. 16 కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. 18,500 అనేది బేరం చెప్పినారు. ఇది ఇక్కడ రెండు కట్టలు ఉన్నాయి. వీళ్ళందరూ ఈరోజు ఇటు పక్కకు వచ్చేస్తున్నారు. పెద్ద కట్టలే ఉన్నాయి. ఈ వెనకాల తాడైతే కనిపిస్తుంది, కానీ రంగులు కనిపిస్తూ ఉన్నాయి. 1 2 3, 3 రంగులు ఉన్నాయి దీంట్లో. ఇక్కడ 1 2 3 4 5 6 7 8 9 10 ఉన్నాయి మొత్తం రంగులు. సో వీటిని తర్వాత చూద్దాం. ఇక్కడ ఒక కట్ట ఉంది, దీన్ని మాట్లాడదాం మనం. ఇది కూడా 20 కేజీస్ 18 కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. ఎంత చెప్తున్నారు? దీంట్లో రెండు రంగులు ఉన్నాయి. 18 కేజీలు అలా ఉంటుంది. రెండు తాళ్ళు ఒకటేనా? సో 18 కేజీల దాకా ఉంటుంది. ఎలా చెప్పినారనా? ఏం చెప్పినారా?
22.5 చెప్తున్నానా? రెండు తాళ్ళు.
22.5 అనేది బేరం చెప్తా ఉన్నారు. ఏనా అవ్వలేదు ఇంకా? సో 22.5. సో బేరాలు అవుతున్నాయి, చూద్దాం ఏమవుతాయి అనేది. దీంట్లో కూడా రంగులు వచ్చేసి 4 రంగులు ఉన్నాయి. ఇక్కడ ఒక 2 ఉన్నాయి, 6 ఉన్నాయి మొత్తం వచ్చేసి. 22,500, 22,500 అనేది బేరం చెప్పినారు. సో చూద్దాం మనం. అటు పక్క కొద్దిగా చిన్న పిల్లలు ఉన్నాయి, వెళ్ళి అడిగే చూద్దాం ఒకసారి. సో ఆ బ్యాచ్లో మనకు ఒక 10-12 కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది. అంటే చిన్న పిల్ల 10 కేజీలు అలా ఉంటుంది అన్నమాట లైవ్ వెయిట్ వచ్చేసి. ఇది ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం మనం. ఏమన్నా ఇటు పక్క వచ్చేసారు ఈరోజు, ఇటు పక్క స్థలం దొరకలేదా? ఏం చెప్పినారు నా బేరం ఇది?
13.5 చెప్పినా జత.
13,500. సో విన్నారు కదండి, 12 కేజీలు 10 కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది. 10-12 లైవ్ వెయిట్ ఉంటుంది. 13,500 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. అక్కడ కూడా ఈరోజు పిల్ల రాలేదన్నట్టుగా కనిపిస్తూ ఉంది. చూద్దాం వెళ్ళేసి ఒకసారి. ఈ పెద్ద కట్టను చూద్దాం. రంగులు ఉన్నాయి ఈరోజు మార్కెట్ మొత్తంలో. నెల్లూరు జుడిపి పిల్ల అంటే ప్రతి కట్టలో ఒకటే ఎరుపు నలుపు అనేది కనిపిస్తూ ఉంది. ఇంతకుముందు అలా కనిపించేటివి కాదు. సో లైవ్ వెయిట్ విషయానికి వస్తే వెనకాల తాడు వచ్చేసి ఒక 17-18 దాకా ఉంటుంది అనేసి అనుకుంటున్నా. సో యావరేజ్ మీద ఒక 16 అనుకోవచ్చు, మరీ ఎక్కువ కాకుండా 16 కేజీస్ అనేటివి అనుకోవచ్చు. ముందర తాడులో కొద్దిగా చిన్న పిల్లలు అనేటివి ఉన్నాయి. ఏదో బేరం జరుగుతుంది, విందాం మనం కూడా ఒకసారి.
సో ఇది ఫైనల్ ప్రైస్ వచ్చేటప్పటికి 16.5 దాకా వచ్చి ఆగుతూ ఉంది ఫైనల్ ప్రైస్. మొత్తం 60 చిల్లర ఉన్నాయి ఇవి. 16.5 దాకా వచ్చి బేరం అనేది ఆగుతూ ఉంది. సో మార్కెట్ ఇంకా పెద్ద చిన్న పిల్లలు కనిపిస్తున్నాయి, ఇంకా సెట్ కాలేదనేసి చెప్పుకోవాలి. ఎందుకంటే 2 వారాలు మనం రాలేదు. అంతకుముందు ఒక 3-4 వారాల నుంచి ఎలక్షన్ కోడ్ ఉండింది, రావడానికి పోవడానికి కొద్దిగా కష్టంగా ఉండింది. అదంతా ఇంకా సెట్ కాలేదనేసి చెప్పుకోవాలా. సో చూద్దామండి, నెక్స్ట్ వీక్ మళ్ళీ మార్కెట్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. చూద్దాం మళ్ళీ నెక్స్ట్ వారం ఎలా ఉంటుంది అనేది. Thank you అండి.